కార్మిక చట్టాలను మార్చబోతున్నారు, ఊరుకుంటే మన బ్రతుకులు ఊబిలోన దించుతారు. విద్యుత్ కార్మిక సోదర సోదరీమణులందరికీ నమస్కారం. మిత్రులారా, బ్రిటిష్ కాలం నుంచి అమలవుతున్న కార్మిక వర్గం పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలను మార్చి 4 లేబర్ కోడ్స్ అమలు చేసే దిశగా కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. ప్రధానంగా ట్రేడ్ యూనియన్ చట్టం, పారిశ్రామిక వివాదాల చట్టం, ఫ్యాక్టరీల చట్టం, ఇట్లాంటి 29 కార్మిక చట్టాలను మార్చి 4 లేబర్ కోడ్స్ ముందుకు తీసుకురావడం జరిగింది. కరోనా కష్టకాలంలో కార్మిక వర్గం, ప్రజానికం ఇబ్బందుల్లో ఉంటే, బాధల్లో ఉంటే ఆ సమయంలో ఈ లేబర్ కోడ్స్ బిల్లుని పార్లమెంట్లో ఆమోదింపజేసుకోవడం జరిగింది. కార్మికుడు సంఘం పెట్టుకునే హక్కు, సమ్మె చేసే హక్కు, బేరసారాలాడే హక్కు, ఈ హక్కులన్నింటినీ నిర్వీర్యం చేసి కార్మికుల్ని కట్టు బానిసలుగా మార్చేటువంటి పద్ధతిలో కేంద్ర ప్రభుత్వం ముందుకు సాగుతూ ఉంది. కార్మికుడికి నష్టదాయకమైన 4 లేబర్ కోడ్స్ని రద్దు చేయాలని, కార్మికులకి కనీస వేతనం 26,000 రూపాయలు చెల్లించాలని, ప్రభుత్వ రంగ సంస్థలను పరిరక్షించాలని, విద్యుత్ సవరణ చట్టాన్ని ఉపసంహరించుకుని విద్యుత్ ఆస్తులు అంబానీ అదానీలకు కట్టబెట్టేటువంటి చర్యల్ని విడనాడాలని, విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుల్ని పర్మనెంట్ చేయాలని, తెలంగాణ తరహాలో వేతనాలు చెల్లించాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, సంస్థ ద్వారా నేరుగా వేతనాలు చెల్లించాలని, 2022 PRC arrears చెల్లించాలని, పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని తదితర డిమాండ్ల పరిష్కారం కోసం మే 20వ తేదీన దేశవ్యాప్తంగా 11 కేంద్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో సమ్మె జరగబోతోంది. ఈ సమ్మెను విద్యుత్ కార్మిక వర్గం అంతా జయప్రదం చేయాల్సిందిగా, సమ్మె సందర్భంగా జరిగే నిరసన కార్యక్రమాల్లో పాల్గొవాల్సిందిగా United Electricity Employees Union CITU నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం.